Welcome to APTODAY NEWS. Alluri జిల్లా పాడేరు ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి ఈశ్వరి ఆధ్వర్యంలో వైసీపీ నుండి టీడీపీలోకి భారీ చేరికలు.
ఆహ్వానించి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఈరోజు టీడీపీలోకి ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరినీ చూస్తుంటే ఈశ్వరమ్మ గారి గెలుపు ఆల్రెడీ అయిపోయిందని నేనైతే భావిస్తున్నాను. ఎందువల్లంటే ఇక్కడ చూస్తే అతిరథ మహారథులందరూ కూడా స్టేజ్ పైనే ఉన్నారు. మీరందరూ ఖచ్చితంగా పని చేస్తారు, చేసి నిరూపించగలిగే క్యాండిడేట్లు మీరందరూ కూడా. మేము కొత్తగా ఈ మధ్య ఈ రోజే పార్టీలోకి వచ్చాము కనుక మనం అందరూ
గాంధీ గారు చెప్పినటువంటి గ్రామ స్వరాజ్యం ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే సర్పంచ్లకు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో చాలా పవర్స్ ఉండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన హయాంలో సర్పంచుల్ని పేదవారిగా, పేద పంచాయతీలుగా ఏదైతే మార్చేశారో దాని నుండి బయటపడాలంటే చంద్రబాబు నాయుడు గారిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకున్నప్పుడే మళ్ళా గ్రామ స్వరాజ్యం, గ్రామ సర్పంచులకు ఒక విలువ ఉంటుందని చెప్పి ఈరోజు పాడేరు నియోజకవర్గంలో లోతుగడ్డ సర్పంచ్ సునీల్ కుమార్ గారు, అలాగే ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు ఈరోజు పార్టీలో చేరికలు చేరారు. వారికి పూర్తిగా మేము భరోసా ఇస్తున్నాం. రాబోయే కాలంలో గ్రామాల అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కేవలం బాబు గారి వల్లనే, ఎన్డీఏ కూటమి వల్లనే జరుగుతుందని వాళ్ళకి భరోసానిస్తున్నాం.
సుమారు ఎంతమంది ఈరోజు మనం
పంచాయతీ మొత్తం
పర్లేదు ఓవరాల్గా?
ఈరోజు చింతపల్లి మండలంలో నుంచి లోతుగడ్డ పంచాయతీ, అలాగే అన్నవరం పంచాయతీ, బెన్నవరం పంచాయతీ, అక్కడ నుంచి వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, సర్పంచులు ఈరోజు పార్టీలో చేరికలు చేరారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో, రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో ఇంకా ఇంకా ఎక్కువ మంది ఎంపీటీసీలు, సర్పంచులు కూడా చేరబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మేడం, రాబోయే ఎలక్షన్లో మీరు ఎన్ని ఓట్లతో మెజార్టీ గెలగలరని నమ్మకం ఉంది మేడం?
ఇది పూర్తిగా వైసీపీ నియోజకవర్గం. ఎందుకంటే 2 దఫాలుగా ఫ్యాన్ గుర్తుకు వేశారు. ఇప్పుడిప్పుడే మా గిరిజనులంతా కూడా సైకిల్ గుర్తుకు వెయ్యాలనేటువంటి ఒక ఆరాట పడుతున్నారు. డెఫినెట్గా గెలిచి తీరుతాం, మెజారిటీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.